Young tiger N T R war two సినిమాతో బాలీవుడ్ లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారు. ఇందులో హృతిక్ రోషన్ హీరోగా నటిస్తున్నారు. తారక్ the villain పాత్ర అని సమాచారం. అయాన్ ముఖర్జీ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాలో కియారా అద్వానీ హీరోయిన్ గా నటిస్తుంది. అయితే ఇందులో హృతిక్ రోషన్, ఎన్టీఆర్ మధ్య ఓ సాంగ్ ఉండబోతుందట. ఇందులో ఇద్దరు తమ స్టెప్పులతో ఇరగదీయనున్నారని టాక్. దాంతో ఫ్యాన్స్ తెగ ఖుషి అయిపోతున్నారు. ఎందుకంటే బాలీవుడ్ లో హృతిక్ రోషన్ లా డాన్స్ చేసేవారు లేరు. ఎంతటి కఠినమైన డాన్స్ అయినా చాలా సునాయాసంగా చేసేస్తారు హృతిక్. ఇక మన ఎన్టీఆర్ గురించి చెప్పనవసరం లేదు. తారక్ తో డాన్స్ అంటే హృతిక్కే భయపడిపోతున్నాడట. తారక్ తో కలిసి వార్ టూ లో ఓ పాటకు డాన్స్ చేయబోతున్నారని సమాచారం. తనతో డాన్స్ తర్వాత తన కాళ్ళు స్ట్రాంగ్ గా ఉంటే అంతే చాలని హృతిక్ అంటున్నారు. గతంలో ధూమ్ టూ అనే సినిమాలో పాటలు సినిమా ఓ రేంజ్ లో క్లిక్ అయింది. ధూమ్ ఫ్రాంచైజీలో Dhoom two blockbuster hit అయింది. ఇందులో హృతిక్ చేసిన స్టెప్పులకు ఇప్పటికీ చాలా క్రేజ్ ఉంది. మరి ధూమ్ టూ నచ్చిందా లేదా వార్ టూ నచ్చిందా అని హృతిక్ రోషన్ ని ఓ ఇంటర్వ్యూలో అడగ్గా ఈ ప్రశ్నకు సమాధానం చెప్పడం కాస్త కష్టమే. అయినా కానీ వార్ టూ అని చెప్పేశారు. వార్ టూ ఎందుకని అడగ్గా ఇందులో తాను ఎన్టీఆర్ తో కలిసి డాన్స్ చేయబోతున్నానని తెలిపారు. ధూమ్, వార్ సినిమాలు రెండు భారతదేశంలో అతిపెద్ద నిర్మాణ సంస్థ అయిన యష్ రాజ్ ఫిలిమ్స్ నిర్మించినవే. ధూమ్ లాగే వార్ ని కూడా ఓ ఫ్రాంచైజీలా తీయబోతున్నారని హృతిక్ రోషన్ తెలిపారు.